బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే. రాజుబాబు.
ఏం పని చేస్తారు?
కాయలు అవి తెచ్చుకుంటానమ్మా. కాయలు కాయలు నిమ్మకాయలు అవి తెచ్చుకుంటాం.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మీ వ్యాపారం, పర్లేదా?
కొద్ది పర్లే.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం పదమూడు నెలలు అయింది కదా, ఇప్పుడు ఎలా ఉంది పరిపాలన అసలు?
బాగుంది బాగుంది బాబు, పరిపాలన బాగుంది బాబు.
ఇప్పుడు సూపర్ సిక్స్ పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు, ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
ఒకటి ఒకటి వస్తున్నాయి కదా బాబు, పింఛనీళ్ళు కానీ అవి కానీ అన్నీ వస్తున్నాయిగా, ఒకటి ఒకటి వదులుతున్నాడుగా. రేపా
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా అందుతుందా మరి?
అందింది అందింది, అవి మట్టుకు అందినాయి.
దీపం పథకం ఏ మీకు అందిందా? దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు
ఇప్పుడు వస్తుంది మళ్ళీ. ఇప్పుడు రేపు ఫస్ట్ తారీఖున వదులుతున్నాడు మళ్ళీ. ఒకటి అయింది, ఇప్పుడు రెండోది వదులుతున్నాడు.
బాబా. ఇప్పుడు చూసుకుంటే పెన్షన్ల పెంపు ఎలా అనిపించింది?
పెన్షన్ పంట బాగానే ఉంది బాబు.
అంటే గత నాలుగు సంవత్సరాల హయాంలో మూడు విడతలు పెంచారు కదా, ఇప్పుడు నాలుగు విడతలు పెంచిచ్చారు మూడు వేల రూపాయలని. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేలు
ఇప్పుడు ఒకసారి నాలుగు వేలు చేశాడు, దివ్యాంగులకి ఆరు వేలు చేశాడు, మంచం మీద లేని వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాడు. అన్నీ బాగానే ఇస్తున్నాడు బాబు.
ఎలా ఉన్నాయి ఆ పెన్షన్లు అసలు? సంతోషంగా ఉన్నారు నిజంగా
సంత అంతా సంతోషంగా ఉన్నారు అందరూ.
బాబాయ్? మరి రైతులకు రైతు భరోసా డబ్బులు ఇవ్వలేదు ఇంకా,
అవి వస్తాయి ఉంటున్నారుగా, వేస్తూ ఉంటున్నారు ఇప్పుడు.
ఆడబిడ్డ నిధి కూడా ఇంకా మరి వదలలేదు, మరి ఏంటి ఇస్తారంటారు కూటమి ప్రభుత్వం?
వదలయి ఇస్తా ఇస్తా ఇస్తారు, ఒకటి ఒకటి వదులుతారు తమ్ముడు.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చింతమనేని ప్రభాకర్ గారు
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగుంటుంది, బాగుంది. మాకు మట్టుకి బాగా చేస్తాడు,
ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారు ఏదైనా కష్టం ఉంటే వెంటనే స్పందిస్తారా?
వస్తాడు
మీ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉందో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
అన్నీ. ఇప్పుడు ఇప్పుడు బాగా చేస్తున్నారు బాబు, ఇప్పుడు బాగా చేస్తున్నారు.
లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
ఇది
పోలీసులు, గవర్నమెంట్ అధికారులు ఎలా స్పందిస్తున్నారు?
పోలీసులు బాగానే పనిచేస్తున్నారు.
అవి టచ్ ఫోన్ ఉంది కదా నీకు, వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు, ఎలా ఉంది వాట్సాప్ గవర్నెన్స్?
బాగానే ఉంది.
ఏమైనా చెప్పాలనుకుంటున్నావు ఈ ప్రభుత్వం గురించి?
ఏమని చెప్పక్కర్లేక, చూసుకునే పని లేదు ఇక, చూసుకునే పని లేదు, అన్నీ బాగా వస్తున్నాయి.
చూసిన పని లేదంట. అంటే మీలాంటి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అంటావు ప్రభుత్వం?
మాలాంటి వాళ్ళకి అది దివ్యాంగులు కానీ అది బళ్ళు అవి ఇస్తే అది బాగానే ఉంటాయి,
అంటే ఇప్పుడు మీరు వ్యాపారం చేసుకునేవారు, మీలాంటి వ్యాపారస్తులు కూటమి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అది సాయితే చేస్తే బాగుంటుంది.
అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కదా, మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు, మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటావా?
ఏమో ఇక అవన్నీ ఇక తెలియాలి. అవి
ఒకవేళ అరెస్ట్ చేశారనుకో పార్టీ ఉంటుందంటావా, లేదంటే పూర్తిగా నామరూపాలు లేకుండా పోద్దా?
పార్టీ పార్టీ ఎందుకు ఉండదు, పార్టీ ఎందుకు ఉంటాం మరి?
ఉంటుందంటారు. అంటే ఇప్పుడు చంద్రబాబు పథకాలు ఇవ్వట్లేదు, జగన్ ఉంటేనే పథకాలు ఇస్తాడు అని అంటున్నారు. మరి నిజంగా జగన్ ఉంటేనే పథకాలు అందాయా, చంద్రబాబు గారు ఉంటే పథకాలు అందుతున్నాయి?
ఎందుకందో ఇప్పుడు ఆయన ఇచ్చే ఆయన ఇచ్చాడు, ఈయన ఇచ్చే ఈయన ఇస్తాను ఇస్తాను ఉన్నారుగా. ఇప్పుడు ఈయన నెరవే ఈయన చెప్పినవన్నీ నెరవేరుస్తున్నారు, ఆయన చెప్పినవన్నీ ఆయన ఇచ్చాడు.
గతంలో రా రేషన్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రేషన్ వ్యాన్లు తీసేశారు.
తీసేసారు. ఇప్పుడు మళ్ళీ డీలర్షిప్ అక్కడికే వెళ్ళిపోతున్నారు, ఇక దుకాణం కాడికే.
ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది ఏముందిలే, వెళ్ళిపోతున్నారు, వెళ్తే ఇస్తున్నారు. ఇక ఏమన్నా ముసలోళ్ళకి ఇదే ఇంటికి వచ్చి ఇస్తామంటున్నారుగా, ముసలోళ్ళకి దివ్యాంగులకి ఇంటికి వచ్చి ఇస్తామంటున్నారు.
గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు తీసేశారు. ఎలా ఉంది?
సచివాలయం వాళ్ళు వస్తున్నారు కండి, వస్తున్నారు.
పట్టించుకుంటున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఆయనది బాగానే ఉంది,
అంటే ప్రజలకి ఏదైనా వెంటనే స్పందించడం కానీ.
ఆయనది బాగుంది.
ఇప్పుడు కూటమిగా కలిస్తే బాగుందా, లేదంటే నార్మల్గా ఉండుంటే బాగుండేదా?
నార్మల్గా ఉంటాకి కూటమి కలిసిందిగా, కలం మట్టికి అంతా అన్నీ నీట్గా మొత్తం అవుతున్నాయి.
అంటే బాబు ఇప్పుడు చూసుకుంటే రోడ్లే కానీ డ్రైనేజీలే కానీ విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి ఇప్పుడు అసలు?
విద్యా సంస్థలు అన్నీ బాగున్నాయి.
అంటే పుస్తకాల నాణ్యత అన్నీ బాగున్నాయి అంటారు.